Hello viewers, నమస్తే. నా పేరు సూరజ్, మీరు చూస్తున్నారు Kesari textile Telugu YouTube channel. So ఈ రోజు అయితే మన దగ్గర శృతి కాటన్స్ లో అయితే saree కలెక్షన్స్ వచ్చేసాయండి. సో ఈ కలెక్షన్స్ చూపెట్టడానికి ఈ వీడియో అయితే నేను స్టార్ట్ చేశాను. ఒక్కసారి మన కౌంటర్ మీద చూసుకున్నట్టయితే సో చూస్తున్నారు saree కలెక్షన్స్ ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా యూనిక్ కలెక్షన్స్ ఇంకా కంప్లీట్గా డిఫరెంట్ ప్యాటర్న్స్ పైన అయితే మన వాళ్ళు డిజైన్ చేసేసారు. సో ఇవైతే కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లోనే ఇసుంటి ఆర్టికల్స్ అన్ని మీకైతే అవైలబుల్ చేసేస్తున్నాం మేము కేసరి టెక్స్టైల్ కంపెనీ నుంచి. సో ఈ ఆర్టికల్స్ చూస్తున్నారు కదా, సో ఈ ఆర్టికల్స్ ఇంత ప్రీమియంగా ఉన్నాయి కానీ ప్రైస్ ఎంత ఉండొచ్చు అనే ఒక చిన్న డౌట్ ఉండొచ్చు కదా. సో దాని గురించి ఇబ్బంది పడే అవసరమే లేదు, ఎందుకంటే ఈ కౌంటర్ ప్రైస్ స్టార్ట్ అయిపోతుంది నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి మాత్రం తొంభై ఐదు రూపాయల నుంచి ఈ కౌంటర్ ప్రైస్ స్టార్ట్ అయిపోతుంది. సో కలెక్షన్ చూస్తున్నారా, ఈ ఒక్కటి కూడా మీకు ఏది సిమిలర్గా కనిపించదండి, కంప్లీట్గా డిజైనర్ ప్యాటర్న్స్ ఇవన్నీ. సో ఎందుకంటే మన దగ్గర అయితే ఒక మంచి డిజైనర్ టీమ్ కూడా ఉంది. సో వాళ్ళు డైలీ బేసిస్ పైన కొంచెం మంచి రీసెర్చ్ చేసిన తర్వాతనే ఇసుంటి ఆర్టికల్స్ అన్ని మేమైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఇంకా మిల్స్కి పంపించి డిజైన్ చేపిస్తున్నామండి. సో కలెక్షన్స్ ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంత భారీ ఎత్తున కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ చూసేసుకుంటున్నారు. సో ఎంత మంచి మంచి ఇంకా యూనిక్ సూపర్ డూపర్ హిట్ అయితే ఆర్టికల్స్ ఉన్నాయి. సో ఫస్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ఆర్టికల్ తోటి అయితే మనం స్టార్ట్ చేసేసాం. బాందీ ప్రింట్ అంటారు కదా, సో బాందీ ప్రింట్లో అయితే ఇసుంటి saree ఆర్టికల్స్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్ అయిపోతున్నాయి. చూస్తున్నారు ఎంత మంచి కలెక్షన్స్. సో ఇక్కడ సైడ్ పళ్ళు చూసుకున్నట్టయితే పళ్ళు అయితే అగైన్ మంచి డార్క్ కలర్ లో మంచి ప్యూర్ కాటన్ లో అయితే ఇసుంటి saree కలెక్షన్ స్టార్ట్ అయిపోతున్నాయి. సో చూస్తున్నారు ఎంత మంచి మంచి కలెక్షన్స్, ఫుల్ మంచి ప్రింటెడ్ కాన్సెప్ట్స్ లోనే. అగైన్ ఇక్కడ బాడీ పైన చూసుకున్నట్టు కూడా బాడీలో అయితే కంప్లీట్ గా బాందీ ప్రింట్ కాన్సెప్ట్స్ లో డార్క్ ఎల్లో కలర్ చార్ట్ లో అయితే మన వాళ్ళు ప్రిపేర్ చేసేస్తారు. సో చూసారు సార్, ఇంత యూనిక్ కాన్సెప్ట్స్ ఎక్కడో కాదండి, సో కేసరి టెక్స్టైల్ కంపెనీకి. సో రండి ఒకసారి విజిట్ చేసి క్వాలిటీ చూసి క్వాంటిటీలో పర్చేస్ చేయండి. సో ఇటువంటి కలెక్షన్స్ మన దగ్గర అయితే భారీ ఎత్తున ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ గ్రీన్ కలర్ ఆర్టికల్ చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకున్నట్టయితే పెద్ద మంచి ఏమంటారంటే ప్రింటెడ్ ప్యాటర్న్స్ రైజ్ ఇక్కడ ఉంది. అగైన్ మీరు కింద చూసుకున్నట్టయితే పట్టు బార్డర్ అంటారు కదండి, పట్టు బార్డర్ కూడా డిజైన్ చేశారు. అగైన్ దీని బాడీ పైన మనం ఒకసారి ఫోకస్ చేసుకున్నట్టయితే కింద అయితే పెద్ద ప్రింటెడ్ అయితే వచ్చేసింది. ఇక్కడ చూసుకున్నట్టయితే సిమిలర్ గా పైన పట్టు బార్డర్ అయితే వచ్చేసింది. పట్టు బార్డర్ తోటి ఇంకా చిన్నగా ఇక్కడ ప్రింట్ అయితే ఇక్కడ అవైలబుల్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, కంప్లీట్ గా బాడీ పైన కూడా సూపర్ పైన ఇంకా చిన్న చిన్న ప్యాటర్న్స్ లో అయితే ఇక్కడ మన వాళ్ళు ప్రింటెడ్స్ ప్యాటర్న్ లో మనం డిజైన్ చేశారు. సో ఎంత మంచి కాన్సెప్ట్స్. ఇటువంటి కాన్సెప్ట్స్ అన్ని మీ సొంతం కావాలనుకుంటే ఒకటి డెస్టినేషన్ అండి, కేసరి టెక్స్టైల్ కంపెనీకి విజిట్ అయితేనే మీకు ఇటువంటి కలెక్షన్స్ అయితే అవైలబుల్ అయిపోతాయండి. సూరత్ మొత్తం తిరిగి దళాల మధ్యలో ఉండి సో ఈ శారీస్ ఏవైతే నైన్టీ ఫైవ్ రూపీస్ లో స్టార్ట్ అవుతున్నాయి, ఇవే మీరు three to four hundred rupees కి డబ్ల్యూ డబ్ల్యూఎస్పి డబ్ల్యూఎస్పి అని చెప్పి మీకు పర్చేస్ చేపిస్తారు. సో వాళ్ళ గ్రిప్ వాళ్ళ దగ్గర పోకుండా డైరెక్ట్ విజిట్ చేశారనుకోండి, కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో మీరు ప్రాఫిట్స్ గెయిన్ చేసి మీరు బిజినెస్ లో అయితే మంచి మార్జిన్ సెట్ చేసుకొని అయితే మీరైతే ప్రాఫిట్ లో ఉండొచ్చండి. సో చూస్తున్నారా, అగైన్ ఇది వచ్చేసి అయితే మన దగ్గర ప్రింటెడ్ ప్యాటర్న్ లో ఇటువంటి కలెక్షన్ ఒకటి ఉంది చూడండి. సో ప్రింటెడ్ కాన్సెప్ట్స్ లో ఎంత మంచిగా ఉంది చూస్తున్నారా. సో ఇది వచ్చేసి అయితే ఒక డార్క్ కలర్ లో ఇక్కడైతే మనకి ఇక్కడ లీఫ్ ప్యాటర్న్ లో అయితే మనకి ఇక్కడ ప్యాటర్న్ వచ్చేసింది. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టు రెడ్ కలర్ ప్యాటర్న్స్ లో. సో చూస్తున్నారు కదా, ఇది ఎంత మంచి మంచి ఆర్టికల్స్. ఇక పైన చూసుకున్నా కూడా మంచి బార్డర్స్ లో అయితే ఈ విధంగా రెడ్ కలర్ లో ఫినిషింగ్స్ అయితే మనకు ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంకా మీకు కింద చూసుకున్నట్టు కూడా సేమ్ సైజ్ లో అయితే మనకు ప్యాటర్న్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. అగైన్ మీరు ఇంకో ఇంకా మంచి కాన్సెప్ట్ చూడాలనుకుంటే ఇట్లా చూసుకున్నట్టయితే orange colour orange colour dark colours ఎవరికైతే ఇష్టం ఉంటుందో సో వాళ్ళకు కూడా మన దగ్గర అయితే అవైలబుల్ అయిపోతున్నాయి. ఇంకా థౌజండ్ బూటీ కాన్సెప్ట్స్ అవన్నీ అయితే మీరు సిల్క్ లోనే చూసి ఉండొచ్చు, కానీ కానీ మన దగ్గర అయితే కాటన్ లో కూడా థౌజండ్ బూటీ ఇది అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో ఫ్యాబ్రిక్ లో ఏ మాత్రం కాంప్రమైజ్ లేదండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అంటే super premium fabric. So fabric మీరు చూసుకున్నా కూడా నేను మీ ముందు రబ్ చేస్తున్నా, హోల్డ్ చేస్తున్నా. సో చూస్తున్నారా ఎంత సూపర్ గా ఉంది ఫ్యాబ్రిక్. సో ఫ్యాబ్రిక్ లో క్వాలిటీ ఉంటేనే ఈ విధంగా అయితే ఇట్లా ఉంటుందండి. సో చూస్తున్నారు కదా. సో అగైన్ ఇది చూసుకున్నా మన దగ్గర డార్క్ కలర్ లో డార్క్ కలర్ లో ఎంత మంచి ప్రింటెడ్ ఉంది చూసారా. సో అగైన్ దీనిపైన ఒకసారి మీరు బాడీ పైన ఫోకస్ చేసుకుంటే సో డార్క్ కలర్ లో ఇక్కడ ప్రింట్ అవుతుంది. అగైన్ మీరు బాడీ పైన చూసుకున్నట్టయితే ఇంకా మల్టీ కలర్ ప్రింటెడ్స్ కూడా ఇక్కడైతే మనకైతే ప్రొవైడ్ చేశారండి. సో చూసేసేయండి ఎంత మంచి కాన్సెప్ట్స్. సో అగైన్ దీని పళ్ళు చూసుకున్నట్టయితే పళ్ళు అయితే సూపర్ గా డార్క్ కలర్ లో అయితే ఉంది అండి. సో చూస్తున్నారు ఎంత హెవీగా కనిపిస్తుంది. సో ఈ saree కలెక్షన్స్ అన్ని అయితే మనమైతే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో ఇస్తున్నాము. సో మీరు సూరత్ వచ్చి ఇబ్బంది పడి డబుల్ రేట్లు అయితే పర్చేస్ చేసి వెళ్తున్నారు. సో ఆ తప్పు అయితే ఇంకోసారి చేయకండి. ఎందుకంటే నేను ఈ వీడియో చేసేది ఏంటంటే మీరు స్కామర్స్ నుంచి బతికి మీరు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో పర్చేస్ చేసుకుంటే ఇటువంటివన్నీ ప్రాఫిట్స్ అయితే మీరు తీసుకోవచ్చండి. ఇది చూసుకుంటే లక్నోవి థ్రెడ్ వర్క్ అంటారు కదా, లక్నోవి థ్రెడ్ వర్క్ ప్యాటర్న్స్ లో కూడా మన దగ్గర ఉన్నాయి. ఇది చూసుకున్నట్టయితే మషిన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. సెకండ్ చూసుకున్నట్టయితే డార్క్ కలర్ కావాలన్నా మంచి బ్రైట్ కలర్స్ కావాలన్నా, సో ఇటు చూసుకున్నట్టయితే మల్టీ కలర్ వర్క్ ఉన్న శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. ఎక్కడో కాదు, కేసరి టెక్స్టైల్ కంపెనీలో అండి. అవునండి, ఈ డీల్ మీ సొంతం కావాలనుకుంటే ఏదైతే ఇప్పుడు వీడియో పైన నెంబర్ వస్తుందో ఆ నెంబర్ కి కాల్ చేసి మీకు నచ్చిన ఆర్టికల్ స్క్రీన్ షాట్ పంపించేస్తే మా ఆన్లైన్ టీం అయితే కంప్లీట్ పీడిఎఫ్ ఫార్మేట్ లో అయితే మీకైతే ప్రతి ఒక్క ఆర్టికల్ డీటెయిల్ తో విత్ ప్రైస్ తోడైతే ప్రతి ఒక్క ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తుంది. ఇంకా సూరత్ రావడం కుదరట్లేదు కానీ పర్చేస్ చేయాలనిపిస్తుంది అంటే మా ఆన్లైన్ టీం మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తుందండి. మీరు వీడియో కాల్లోనే చూసుకొని ఒక మంచి బల్క్ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. సో ఇక్కడ ఏది ఉన్నా కూడా సెట్ వైజ్ పర్చేస్ చేయాలి, సింగిల్ పీసెస్ లో మనం డీల్ చేయము. సో ఇంకా మీరు సూరత్ వచ్చే ప్లాన్స్ ఏమైనా ఉంటే ఎంత తొందరగా అయితే అంత తొందరగా విజిట్ చేసేసేయండి. ఎందుకంటే మేము రైల్వే స్టేషన్ నుంచి, బస్ డిపో నుంచి, ఎయిర్పోర్ట్ నుంచి పికప్ డ్రాప్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నాం for twenty four by seven కోసం. ఇంకా మీరు లేట్ నైట్ ట్రావెల్ చేస్తే మనం హోటల్ రైల్వే స్టేషన్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ లోనే మన వెయిటింగ్ హాల్ అవుతుంది. సో మీరు అక్కడ రెస్ట్ చేసుకొని మార్నింగ్ ఫ్రెష్ గా మన సేల్స్ ఆఫీస్ కి విజిట్ అయిపోతే లేడీస్ కి సంబంధించిన ఏ టు జెడ్ ఆర్టికల్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి అండి, కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు? ఈ రోజే సూరత్ గుజరాత్ కు వచ్చేసేయండి. కేసర్ టెక్స్టైల్ కంపెనీతో జాయిన్ అయిపోయి మంచి బిజినెస్ లో ప్రాఫిట్స్ అయితే మీరైతే సొంతం చేసేసుకోవచ్చు అండి. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఏ కేటగిరీలో వీడియోలు చూద్దాం అనుకుంటున్నారో దాన్ని అయితే కమెంట్ చేసి చెప్పండి. సో దాని రిలేటెడ్ కాంటెంట్ అయితే నేను మీకోసం షూట్ చేసి ప్రొవైడ్ చేసేస్తానండి. అంటిల్ then bye, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।